అనుకుంటే చేయలేకపోయాడని ఈయనకేశారు.
హ్మ్. హ్మ్.
ఈయనేమో ఒకటి కరోనా రెండేళ్ళు ఆ దెబ్బ కొట్టింది, ఇది పెద్ద దెబ్బ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఏది మూడు రాజధానులు అన్నటువంటిది ప్రజలు హర్షించలేదు.
అవును. మెయిన్ అది. హ్మ్.
డెవలప్మెంట్ చేశాక రాజధానికి సంబంధించి ఏదైనా చేసుకుని ఉంటే బాగుండేదేమో.
హ్మ్. హ్మ్.
ఏదైతే ప్రత్యేకించి అమరావతి పక్కన పెట్టి కనీసం అమరావతి అంటే ఈ రెండు ఊళ్ళని సెటరైట్ చేసి ఆ మెయిన్ రోడ్డు మీద ఉన్న రాజధాని ఏదైనా సెట్ చేసుకుని ఉన్నా ఉండుండేది.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడే చేయకపోవడం, ఇటు రాజధాని లేని రాష్ట్రం అన్నటువంటిది ఒకటి బలంగా పడిపోయింది.
అవును. హ్మ్.
అది చేశాడు జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు చేయలేదనుకుంటే ఈయన శాంతం ఏమీ లేకుండా చేశాడు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
రెండవది ఇండస్ట్రీస్ రావట్లేదు ఉన్నాయంటే వచ్చినాయి చెప్పుకోవడం, ఈయన ఎంతసేపటికి సంక్షేమాన్ని గురించి ప్రొజెక్ట్ చేసుకున్నాడు.
హ్మ్.
ఇన్వెస్ట్మెంట్స్ పరంగా అయితే కనుక అంబానీలు అదానీలు ఇప్పుడే వచ్చింది, jagan వచ్చాకే వచ్చింది, పెట్టుబడులు పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ చంద్రబాబు నాయుడు ఇండస్ట్రియల్ గ్రోత్ని ఎప్పుడు ఎక్స్ప్లాయిట్ చేస్తారు.
హ్మ్.
ఒక కియా గురించి ఇప్పటికీ పదే పదే మాట్లాడుతుంటారు.
అవును. అవును.
అదే చంద్ర ఈయన వచ్చేటప్పటికి ఒక వాళ్ళని ప్రతీకారం తీర్చుకోబోయాడు. ఏదైతే గోరంట్ల మాధవ్ చేసిన కియా దగ్గర ఓవర్ యాక్షన్ కానీ, లేకపోతే బ్యాటరీస్కి సంబంధించి ఆమరాన్ కానీ, ఈ రెండు కూడా విపరీతమైనటువంటి ద్వేషం పెంచినాయి జనాలు.
హ్మ్. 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 అదే. అదేలే. హ్మ్. అమరాన్. హ్మ్. ఆ ల్యాండ్ ల్యాండ్ వెనక్కి తీసుకోవడం ఇదంతా. హ్మ్. హ్మ్.
అది ఒక కసి పెంచితే దానికి తోడు తర్వాత.
హ్మ్.